జై శ్రీరామ్. ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం మల్లాపురం గ్రామంలో వీళ్ళు కోలాటం నేర్చుకున్నారు. వీళ్ళ గురువు పెద్దిరాజు చాలా చక్కగా నేర్పించారు. మన వీడియోలు చూసి అతను నేర్చుకొని వీరందరికీ కూడా నేర్పించారు. వాళ్ళు మమ్మల్ని ఆహ్వానించారు, వాళ్ళ గ్రామానికి వెళ్ళాము. చాలా చక్కగా వేస్తున్నారు. ఆ వీడియోలు కూడా ఇప్పుడు మనం అందరం చూద్దాము. మన వీడియోలు చూస్తూ ఇంత చక్కగా బాగా నేర్చుకున్నారు వీళ్ళందరూ కూడా. వీళ్ళందరూ వీడియోలు కూడా మనం ఇప్పుడు చూద్దాము. జై శ్రీరామ్. మీ గురువు ఎవరు అంటే ఈ చుట్టుపక్కల కల్లా పేరు రావాలి. పెద్దిరాజు అంటే పేరు రావాలి. ఆ విధంగా మీరు కష్టపడాలి. ఇప్పటి వరకు చాలా చాలా బాగా నేర్చుకున్నారు, చాలా బాగా వేస్తున్నారు.
క్లాప్స్
గట్టిగా గట్టిగా కొట్టాలి. మన గురువు గారికి సన్మానం జరుగుతుందంటే మనకి ఆనందం ఎక్కువ అవ్వాలి, మనకు జరుగుతున్నట్టు ఆలోచించాలి. ఓకేనా? ఇలాంటి అనేక గుర్తింపుగా సన్మానాలు జరగాలి మీ గురువు గారికి, మీకు. ఓకేనా? Okay, very good, thank you.
ముందుగా గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, కోలాటం అనేది మన పెద్దలు ఎప్పుడో వేసి ఉన్నారు, కానీ కొత్తగా ఈ కోలాటం అనేది నేర్చుకోవడం సార్ వారి దయ వల్లనే. మా మాస్టర్ గారి పేరు శ్రీనివాసరెడ్డి గారు ఫ్రమ్ నెల్లూరు. ఈ కోలాటం అనేది మనకు పరిచయం చేసిన సార్ గారు. అందరూ ఒకసారి సార్ గారికి జై చెప్పండి. జై శ్రీనివాసరెడ్డి గారికి, జై కొత్తమల్లాపురం గ్రామ ప్రజలకి, జై శ్రీరామచంద్రమూర్తికి, సీతామాతల్లికి, శ్రీ ఆంజనేయ స్వామి వారికి.
Shri Rajeshwari kolata brundham MASTER Peddaraju చాలా చాలా చక్కగా పిల్లలకి అడుగులు కానివ్వండి, కర్ర కొట్టే విధానం చాలా చాలా చక్కగా నేర్పించారు. సేమ్ మా టీం ఎలా వేస్తుందో అంత క్లాస్గా చాలా ఎనర్జీగా వేస్తూ ఉన్నారు. వీళ్ళకి ప్రోత్సాహం కూడా ఈ ఊర్లో గ్రామంలో అందరూ కూడా వీళ్ళకి వెనకొండి ప్రోత్సహిస్తూ ఈ టీముని చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. పెద్దరాజు గారికి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాము. చాలా ఎనర్జీగా, వాళ్ళకంటే కూడా డబుల్ ఎనర్జీగా ఉన్నారు సారు. అదేవిధంగా మాకు ఎంతో సంతోషంగా ఉంది ఇక్కడికి వచ్చి వీళ్ళతో కలిసి మేము ఒక రెండు పాటలకు మేము కోలాటం వేసాము. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగ అనేక టీంలు ఏర్పడాలి, వీళ్ళు ఇంకా ముందు ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ గ్రామ ప్రజలకి, అంటే గురువు గారికి, పెద్దరాజు గారికి, అదేవిధంగా వాళ్ళ కోలాట సభ్యులందరికీ కూడా ఈ గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాము. చాలా చాలా సంతోషం అండి. జై శ్రీరామ్.
రామలాలి మేఘ శ్యామలాలి రామ
లాలి మేఘ శ్యామలాలి రామ.
ఓ తమ తమ ఓ తమరసనైనా దశరథ తనయలాలి రామ.
రామలాలి మేఘ శ్యామలాలి రామ, తామరసమైన దశరథ తనయలాలి రామ.
ఎంత ఎత్తు మరగినావు,
ఏమి చేతునో రామ,
ఎంత ఎత్తు మరగినావు,
ఏమి చేతునో రామ.
అద్ద ఓ అద్ద అద్ద వదన ఆటలాడి అలసిపోయేవో రామం.
రామలాలి మేఘ శ్యామలాలి రామ, తామరసమైన దశరథ తనయలాలి రామ.
అద్దాల తట్లల్లో నా నిదురాబోయేవో రామం.
అద్దాల తొట్లల్లో నా నిదురాబోయేవో రామ,
అద్దాల తట్లల్లో నా
నిదురాబోయేవో రామ.
జో కొట్టి జోలెలు పాడితే ఆలాగించేవో రామం.
రామలాలి మేఘ శ్యామలాలి రామ, తామరసమైన దశరథ తనయలాలి రామ.
బంగారు పట్టు చలవ,
పైన గప్పేమో రామ,
బంగారు పట్టు చలవ,
పైన గప్పేమో రామ.
నిదురపోరా నా చిన్ని బాలారామం.
రామలాలి మేఘ శ్యామలాలి రామ, తామరసమైన దశరథ తనయలాలి రామ.
అందరి కన్నుల ముందర నీవు,
ముద్దుగా తిరిగావో రామ,
అందరి కన్నుల ముందర నీవు,
ముద్దుగా తిరిగావో రామ.
ఓ మలలో ఆ మలలో ఓ మలలో గజ్జలు కాలి అంజలు గల్లున మ్రోగెనో రామం.
రామలాలి మేఘ శ్యామలాలి రామ, తామరసమైన దశరథ తనయలాలి రామ.